హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు డ్రై ఫ్రూట్స్తో బర్ఫీ చేస్తున్నానండి నేను. దానికి నేను పావు కేజీ శనగపిండి తీసుకున్నాను, 400 గ్రాములు పంచదార తీసుకున్నాను. పావు కేజీ శనగపిండికి పావు కేజీ నెయ్యి తీసుకున్నానండి. ఇది ఇప్పుడు నేను ఎందుకు చేస్తున్నానంటే, ఈరోజు స్వామిలు పీఠం కాడికి పంపించాలండి ప్రసాదం చేసి. దీని చేతకి ఇంకా కొంచెం సేమియా కూడా కాసి పంపిస్తాను రెండూను. ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ నల్ల కిస్మిస్ తీసుకున్నాను నేను, జీడిపప్పు తీసుకున్నాను. రెండు కలిపి చక్కగా మనం దోరగా వేపుకోవాలండి. అలా దోరగా వేపుకుంటే కమ్మని స్మెల్ వస్తుంది. కిస్మిస్ అనేది కొద్దిగా ఉబ్బుద్ది, జీడిపప్పు అనేది వేగుద్ది అనమాట. ఆ రెండు వేగిన తర్వాత అదే నేతిలో, ఆ రెండు నేతులు వేపాను కదండి, అదే నేతిలో శనగపిండి కూడా వేసానండి. శనగపిండి వేసి చక్కగా మనం ఇది కూడా కమ్మని స్మెల్ బాగా వేపుతుంటేనే తెలుస్తుందండి, ఆ స్మెల్ కమ్మగా వస్తుంది. ఆ స్మెల్ వచ్చే వరకు మనం శనగపిండి కూడా వేపుకోవాలి. మీరు అనుకోవచ్చు శనగపిండితో చేస్తుందని, కానీ మనం మైసూర్పాకు అయితే శనగపిండిలో ఏమీ వేయమండి, ఓన్లీ నూనె కానీ నెయ్యి కానీ వేసేస్తాం. కానీ ఇది డ్రై ఫ్రూట్స్ బర్ఫీ కాబట్టి నేను డ్రై ఫ్రూట్స్ వేసి చేస్తున్నాను అనమాట. మీ దగ్గర బాదాము, పిస్తా ఏదైనా వేసుకోవచ్చు. నా దగ్గర నల్ల కిస్మిస్, జీడిపప్పు ఉంది కాబట్టి ఆ రెండు అవైలబుల్లో అవి వేసుకున్నాను. ఇప్పుడు 400 గ్రాములు పంచదార తీసుకున్నాను కదండి. శనగపిండి వేగిపోయింది, పక్కన పెట్టేశాను. 400 గ్రాముల పంచదారలో ఒక హాఫ్ ఏంటి అంటే ఎలా చెప్పాలి, ఒక 100 గ్రాములు వాటర్ పోసాను. ఒక టీ గ్లాసున్నర అంటే ఓ పావు లీటర్ నీళ్ళు పోసానండి. పోసిన తర్వాత నెయ్యి ఉంది కదా మనం తీసుకున్నది, అదంతా నెయ్యి ఒక ప్యానంలో పోసి పక్క పొయ్యి మీద పెట్టాను. ఆ పక్క పొయ్యి మీద ఆ నెయ్యి అలా మరుగుతూ ఉంటుందండి, సిమ్లో పెట్టుకోవాలి. తర్వాత వేపిన శనగపప్పు డ్రై ఫ్రూట్స్ ఉంది కదా, ఈ పాకం కొంచెం తీగ పాకం వచ్చిన తర్వాత ఈ పాకంలో శనగపిండి వేసేయాలండి. ఉండలు కట్టకుండా చక్కగా మెత్తగా నలిగేలాగా మనం తిప్పుతూనే ఉండాలండి కొంచెం, లేదంటే అడుగట్టేసి మాడిపోతుంది. తర్వాత పక్కన నెయ్యి పెట్టాను కదండి, అది కొంచెం కొంచెం పోస్తూ ఉండాలి. ఇదైతే గుల్ల మైసూర్ పాకలా ఉండదండి, తినడానికి స్మూత్గా అక్కడక్కడ డ్రై ఫ్రూట్స్ తగులుతూ చాలా బాగుంటుంది ఈ డ్రై ఫ్రూట్స్ బర్ఫీ అనేది. కొత్తగా ఒకసారి ఇలా ట్రై చేసి కామెంట్లో చెప్పండి, మర్చిపోకండి. అది అలా తిప్పుతూనే ఉండాలండి, చేయి నొప్పి వచ్చినా కూడా వదలకూడదు. అలా వదిలేమే అది అడుగంటేసి మాడిపోతుందండి.
నెయ్యి అలా పోసుకుంటూ పక్కన పెట్టింది మరిగింది నెయ్యి అలా పోసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి. అది చక్కగా మనకి గుల్లొచ్చి అడుగు పట్టకుండా నెయ్యి వదిలేస్తూ మనకి తెలుస్తుందండి. అది మనం పోసిన నెయ్యి వదిలేస్తూ ఉంటుంది. మనం అలా ముద్దలా అయిపోయి నెయ్యి వదిలేస్తుంది అన్న టైంలో మనం నెయ్యి రాసి పెట్టుకున్న ట్రే ఉంది కదండి, ఇప్పుడు మనం ఆ ట్రేలో పోసేసుకుని చక్కగా సర్దేసుకుని పైన జీడిపప్పుతో గార్నిష్ చేశానండి నేనైతేనే. మనకి ఈ టైంలో పోసామనుకోండి సెట్ అయిపోతుంది, ముక్కలు కోసుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. నేను గరిటకి వెనకాల నెయ్యి రాసి చక్కగా ఎలా సర్దానండి. మనకు తింటుంటే అక్కడక్కడ డ్రై ఫ్రూట్స్ తగులుతూ చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కొత్త స్వీట్ ఒకసారి ట్రై చేయండి తప్పకుండానే. తర్వాత ఆరిన తర్వాత కొంచెం కలర్ మారిపోద్దండి, అంత పచ్చగా ఉండదు మనకి. చూసారు కదా ఆరిపోయింది. ఇప్పుడు మనం ముక్కలు అనేది కోసేసుకుందాం. ముక్కలు కోసుకుంటే కొంచెం వైట్ కలర్లో వస్తాయి అన్నమాట. ఇదిగోండి పూర్తిగా ఆరిపోయింది. ఇది చూడడానికి కళాఖండ్లా ఉంది కదా, సేమ్ టు సేమ్. నేను కోసి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు పీసెస్ తీస్తాను. తీసి పీసెస్ అన్నీ లెక్క పెట్టి పీఠం కాడికి పంపించేస్తానండి. కొంచెమే చేశాను, ఓన్లీ పీఠం వరకే చేశాను, ఇంట్లోకి ఏమీ చేయలేదు. తర్వాత దేని జతకి కొద్దిగా సేమియా కూడా కాసి రెండు కలిపి పంపిస్తానన్నమాట. ఇంకేటండి, ఈ స్వీట్ మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్లో చెప్పండి. మా ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉంటాయండి, ఈజీగా సింపుల్గా అయిపోయే రెసిపీసు. మీకు కనుక ఛానల్లోకి వెళ్ళండి, నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబు చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇగో చూసారు కదా, ఇలా పీసెస్ కింద చేసుకున్నానండి నేను, ఇవి పంపిస్తానన్నమాట. ఇంకేటండి, బాయ్ బాయ్.